నెల్లూరు జిల్లా ముఖ్యంగా సైదాపురం మండలంలో ముఖ్యంగా తెల్లరాయి, వైట్ రాయి ఖనిజ సంపాదన ఎక్కువగా ఇక్కడ అధికంగా ఉంది. మెయిన్గా ఈ సిద్ధలయ కోన ఒక పెద్ద కొండ ఉండేది. ఎంత కొండ అంటే అసలు మనం చూసేదానికంటే అంత హైట్గా ఉండేది. ఈరోజు అది గత ఐదేళ్ళుగా మొత్తం కొండంతా చదును చేసి అక్కడ మట్టి కావచ్చు, రావిలు కావచ్చు, మామూలుగా రాళ్ళు కావచ్చు, ఈ తెల్లరాయి కావచ్చు, మొత్తం పంపిణీ జరిగి ట్రాన్స్ఫర్ జరిగిపోయింది. దానికి ఒక పార్టీ చెప్పడం లేదు ప్రజా సంఘాల తరఫున. మేము చెప్పేది ఏంటంటే ముఖ్యంగా ఏ అధికారంలో ఏ పార్టీ ఉన్నా చేసేది మాత్రం ఇదే. ఏంటంటే అధికారంలో ఉంటే తన అనుచరులు చేసేది ఏంటంటే కాంట్రాక్ట్ మీద తీసుకొని ఈ రాళ్ళు రప్పలు మొత్తం మట్టితో సహా ఇప్పటికీ ఈ ఐదేళ్లలో అతి దారుణంగా, అంటే అడిగితే విలేకరులు కావచ్చు, లేకుంటే నాయకులు కావచ్చు, ఎవరన్నా మాలాంటి ప్రజా సంఘాలు కావచ్చు, వాళ్ళ మీద దౌర్జన్యం చేయటం, బెదిరింపులు జరపటం, లేనిపోయిన కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం అయినా సరే స్పందించి మీరు ఇంకా జాగ్రత్తగా అయినా సరే, గత పనిష్మెంట్ మీకు జరిగింది తెలుసు, ఇప్పుడు ఇప్పుడైనా సరే మీరు జాగ్రత్త పడి ఇప్పుడు జరుగుతున్న ఈ ఖనిజ సంపాదన ఎక్కడికెక్కడ మా పోతుంది, దేశాలకు వెళ్తూ ఉంది. ఇటు చూస్తే సిలికా గని, ఇటు చూస్తే మన ఈ రాళ్ళ సంగతి, ఈ వైట్ రాయి ఏ ఖనిజం ఎక్కడికి వెళ్తుంది, ఎవరెవరు దీంట్లో పాల్గొంటున్నారు అన్నీ మీకు తెలుసు. కానీ ప్రభుత్వం వస్తే కక్షరూపం కాదు మీరు చేయాల్సింది. ఈ మధ్య పన్నెండు కోట్లు ఫైన్ వేశారు ఒక ఆయన కాంట్రాక్టర్కి. కానీ ఇది జరుగుతూ ఉంది, దానివల్ల కడుపు కొట్టద్దు అంటున్నాను. పేద బతికే వాళ్ళు అంటే దాని మీద ఆధారపడే బతికే కూలి వాళ్ళకి అన్యాయం చేయొద్దు. ముఖ్యంగా మీరు ఈ ఖనిజ సంపదపై చర్యలు తీసుకోవాలని ముఖ్యంగా మేము చెప్పేది ఒకటే ఒకటి, మీరు ఆదాయాలు మీరు పెంచుకొని కోట్లు సంపాదించుకుంటున్నారు, కానీ దాని మీదే బతికే వాళ్ళకి మాత్రం మీరు న్యాయం చేయడం లేదు. ఇది మాత్రం గమనించి మీరు తక్షణం వాటిపై చర్యలు తీసుకొని మీరు ఖనిజ సంపాదన విదేశాలకు పోకుండా ఒకళ్ళు మీరు చేసిన వ్యాపారం చేసుకోవచ్చు, కానీ పేదలకు అన్యాయం చేద్దని చెప్తున్నాం. ఖనిజ సంపదలో ఈ తెల్లరాయి కావచ్చు, మరి ఏదైనా మట్టి కావచ్చు, ఏదైనా సరే ఎటువంటి పర్మిషను, ఉదాహరణకి ఒక పర్మిషన్ తీసుకొని ఇన్ని మీటర్లు మేము తొలగిస్తామంటే దాన్ని దాటే ఎక్కువగా తొలగిస్తున్నారు. దీనిపై ఎందుకు అధికారులు చర్యలు తీసుకోవటం లేదు? మైనింగ్ అధికారుల మీద ఇప్పుడు గత పదిహేను రోజులుగా మైనింగ్ అధికారుల మీద ఎటువంటి అవినీతి ఆరోపణలు వచ్చున్నాయి. అంటే ఇది ఎన్ని సంవత్సరాలు జరుగుతుందో ఎవరికి అర్థం కావట్లేదు. ఇకనైనా సరే మీరు ఇచ్చిన ఎంతవరకు మీకు తవ్వేదానికి అవకాశం ఇచ్చారో అంతవరకే మీరు చేసుకోండి, లేకపోతే దానికి ప్రమాదాలు జరిగేదానికి కూడా అవకాశం ఉంది. రేపు ఏదైనా వర్షాలు పడ్డాయనుకోండి, ఎక్కువగా వచ్చిందనుకోండి, అక్కడ జరిగేది ప్రమాదాలు అధికంగా పేద ప్రజలు, పిల్లలు అన్యాయం అయిపోతారు. కాబట్టి తక్షణం మీరు చర్యలు తీసుకొని నిజంగా మీరు న్యాయం చేయాలనుకుంటే పేదలకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
అంతా చాలామంది అస్వస్థతకు గురవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా గుర్తించకపోగా ప్రభుత్వమే వారికి సహకరించి కొన్ని లక్షల కోట్ల రూపాయలు దోపిడీ చేసేందుకు వాళ్ళకి అందరూ కూడా అవకాశం ఇవ్వడం జరిగింది గత ప్రభుత్వం. దీని అందరూ కూడా విచారించి వారందరినీ గుర్తించి ఆ సొమ్ము అంతా కూడా తిరిగి రాబట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను.
అదేవిధంగా ప్రపంచ పటంలో పేరెన్నిక కలిగినటువంటి ప్రాంతం ఏదైనా ఉందంటే అది సైదాపురం మండలం అని చెప్ప తప్పదు. సైదాపురం అయితేమి, గూడూరు అయితేమి, పొదలకూరు, రాపూరు, కలువాయి ఈ నాలుగైదు మండలాల్లో కొన్ని లక్షల కోట్ల రూపాయల ఖనిజ సంపద ఉందని చెప్పి బ్రిటిష్ ప్రభుత్వం ఆ రోజు గుర్తించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ హయాంలో వందల కోట్ల రూపాయలు కూడా అక్కడ ఖనిజ సంపదను బయటకు తీసినటువంటి పరిస్థితి లేదు. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కొన్ని లక్షల కోట్ల రూపాయల ఖనిజ సంపదను దోచేయడం జరిగింది ఈ ప్రాంతంలో అంతా కూడా. క్వార్జీ, పల్స్పరు ఇవైతే దాదాపు పదమూడు వేల కోట్లకు పైగా ఒక్క సైదాపురం మండలంలోనే దోపిడీ జరిగింది. దీనిపైన ఈ అధికారులందరూ కూడా మౌనం పాటించడం వల్ల ఇవంతా జరిగిందని చెప్పి చెప్పక తప్పదు. సైదాపురం మండలం కార్యాలయం వెనకాలే కనీసం వందల కోట్ల రూపాయల దోపిడీ జరిగింది. ఆడున్నటువంటి ఎంఆర్ఓ కానీ మండల డెవలప్మెంట్ ఆఫీసర్ కానీ కనీసం ఫిర్యాదు చేయకపోవడం దుర్మార్గం. అదేవిధంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అటవీ భూములన్నీ కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వన్యప్రాణులన్నీ కూడా చాలా వరకు చనిపోవడం జరిగింది. ఇవన్నీ కూడా దుర్మార్గం. ఎవరైతే దీనికి ఈ చర్యలకు పాల్పడ్డారో వారందరినీ గుర్తించి ఆ ఖనిజ సంపదకు సంబంధి సంపదకు సంబంధించినటువంటి అందరిని కూడా గుర్తించి వారి వద్ద నుంచి ఆ తిరిగి సొమ్మంతా రాబట్టాలని చెప్పి భావిస్తూ ఉన్నటువంటిది. అదేవిధంగా ఆ ప్రాంతంలో దుమ్ము, ధూళి, పొల్యూషన్ విపరీతం అయిపోయి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అనారోగ్యానికి గురవడం జరిగింది. ఆస్మా కానివ్వండి, గుండెకి సంబంధించిన వ్యాధులు కానివ్వండి, కాలేయంకి సంబంధించిన వ్యాధులు కానివ్వండి, ఇవన్నీ కూడా విపరీతమైనటువంటి పరిస్థితి. ఊపిరి తీల్చుకో తీసుకునేటటువంటి పరిస్థితి చాలామంది వెళ్ళిపోయారు.